రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జరగబోయే వన్నెస్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనండి. ఇబ్బందికర పరిస్థితుల్లో ఐశ్వర్యాన్ని సృష్టించడానికి రహస్యం తెలుసుకోండి. కష్ట సమయాల్లో కూడా ఐశ్వర్యం సంపాదించడం సాధ్యం అని తెలుసుకోండి. మొదటి రోజు ఐశ్వర్యాన్ని సంపాదించడానికి మీ తెలివితేటలను అడ్డుకుంటున్న ఆందోళన, ఆర్థిక ఒత్తిడి తొలగించుకోవడం నేర్చుకుంటారు. ఆర్థిక స్థిరత్వం లేని సమయంలో ఏ విధంగా సరియైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి, అవకాశాలను ఉపయోగించుకోవాలి నేర్చుకుంటారు. రెండవ రోజు ఆర్థిక బాధల వలన దెబ్బతిన్న మీ బాంధవ్యాలలో పరివర్తన చూస్తారు. ఇరువురి మధ్యన అనుబంధం అనుభవిస్తారు. మూడవ రోజు బయటి పరిస్థితులతో సంబంధం లేకుండా ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీ చైతన్య ద్వారాలను తెరుచుకుంటారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జరగబోయే వన్నెస్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనండి.